Welcome to Shyam Institute. మనం రెండు రోజుల క్రితం ఏదైతే నోటీస్ గురించి మాట్లాడామో అదే ఇప్పుడు నిజం కాబోతుంది. తెలంగాణలో భారీ పోలీస్ ఉద్యోగాల జాతర రాబోతుంది. దాదాపు పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు ఉద్యోగాలతో తెలంగాణలో SI constable నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. అందులో మనకి పోలీస్ constable వచ్చేసి సివిల్ ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు పోస్టులు, ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు పోస్టులు, sub inspector సివిల్ ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులు, పోలీస్ constable ఏఆర్ మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి, sub inspector ఏఆర్ నలభై పోస్టులు, sub inspector టీజీఎస్పీ ఇరవై రెండు పోస్టులతో తెలంగాణలో భారీ పోలీస్ ఉద్యోగ నోటిఫికేషన్ రాబోతుంది. పోలీస్ constable కి ఎస్ఐకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులారా, మేము ఇప్పుడు ఒక విషయాన్ని చెప్పదలుచుకుంటున్నాం. అదేంటంటే అక్టోబర్ తొమ్మిదవ తారీఖున అక్టోబర్ తొమ్మిదవ తారీఖున మా shyam institute ఆధ్వర్యంలో తెలంగాణ SI constable కు సంబంధించి ఎక్స్క్లూజివ్ బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నాం. ఇది మేము గర్వంగా చెప్పడం అనేది కూడా జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ తొమ్మిదవ తారీఖున కాకినాడలోని శ్యామ్ ఇన్స్టిట్యూట్లో తెలంగాణ SI constable కు సంబంధించి బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నాము. అందరికీ ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాం. అది కూడా గర్వంగా చెప్పడం అనేది కూడా జరుగుతుందండి. ఈ విషయాన్ని ప్రతి constable ప్రిపేర్ అయ్యే అభ్యర్థి, ప్రతి ఎస్ఐకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థి, మీరు శ్యామ్ ఇన్స్టిట్యూట్కి కాకినాడకు రండి. మీరు ఒక జాబుతో, ఒక constable జాబుతో, ఒక SI జాబ్తో వెళ్ళండి. ఆ జాబుతో పంపించే బాధ్యత మా shyam institute అండి. అందరికి కూడా ఆల్ the best అండి.